Okay sir, yeah okay, నేను మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
Yeah, please carry on, please carry.
Okay yeah Velpur Srinu yeah okay sir, Velpur Srinivasarao garu, yeah good afternoon sir. So ఏంటి ఇప్పుడు ఇప్పుడు పూర్ణచంద్రరావు గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈరోజు పదహారు అసెంబ్లీ ఎన్నికలు జరిగితే అటు తెలంగాణలో కావచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్లో కావచ్చు. సో కేవలము రెండు సామాజిక వర్గాల చేతిలో మాత్రమే ఎమ్మెల్యేల సంఖ్య కావచ్చు, అధికారం కావచ్చు ఉంది అనేది వారు చాలా స్పష్టంగా లెక్కలతో సహా చెప్పినటువంటి పరిస్థితి. సో ఇప్పటి వరకు కూడా సామాజిక వర్గాలు ఏవైనా సరే బడుగు బలహీన వర్గాలు కావచ్చు, అలాగే కొన్ని సామాజిక వెనకబడినటువంటి సామాజిక వర్గాలు ఏవైతున్నాయి, ఇవి రాజ్యాధికారాన్ని ఇప్పటి వరకు కూడా చూడనటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు ఆ రెండు సామాజిక వర్గాలను బహిష్కరిస్తే తప్ప ఆంధ్రప్రదేశ్లో బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం దక్కదు అనేటటువంటి ఒక వాదన కావచ్చు, ఒక రకమైనటువంటి చాప కింద నీరులాగా ఒక ఉద్యమం కావచ్చు ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. నిజంగా అలాంటి పరిస్థితి ఉందంటారా?
అంటే స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్లో మరి మొదటి నుంచి కూడా రెడ్డి సామాజిక వర్గం రాజకీయంగా చైతన్యవంతంగా ఉండి వాళ్ళు పూర్తిగా పవర్ని క్యాప్చర్ చేశారు. తర్వాత ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ఎనభై మూడు నుంచి కమ్మ సామాజిక వర్గం పవర్ని క్యాప్చర్ చేశారు. అంటే ఈ తొంభై శాతం ఉన్నటువంటి దళితులు కానీ, బీసీలు కానీ, కాపు సామాజిక వర్గాలు రాజకీయంగా చైతన్యంలో రాలేదనేది మనం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రెండు వందల ఇరవై ఐదు కులాలు ఉంటే కేవలం రెండు సామాజిక వర్గాలే అన్ని రంగాల్లో, ఒక రంగం అని కాదు, మీరు ఏ రంగం చూసుకున్నా కూడా వాళ్ళు ఆకాశం అంత ఎత్తుకో ఎదిగారు. కారణం ఏంటంటే పొలిటికల్ పవర్ మాస్టర్ కీ అని చెప్పేసి అంబేద్కర్ గారు చెప్పారు. రాజ్యాధికారమే సర్వరోగ నివారణ. అంటే మనం చూసాం, అధికారంలో ఉంటే ఏ సామాజిక వర్గం అయితే అధికారంలో ఉంటున్నారో వాళ్ళు అన్ని రంగాల్లో మరి ఆకాశం స్థాయికి ఎదుగుతున్నారు.
ఓకే.
దానికి రాజకీయ అధికారం ఎవరైతే ముఖ్యమంత్రిగా ఉంటారో ప్రధానంగా చెప్పాలంటే వారు ఆ సామాజిక వర్గాలకు పూర్తి స్థాయిలో సహకరించడం, అదేవిధంగా వేరే సామాజిక వర్గాల ఇష్యూ వచ్చేసరికి వారి పట్ల చిన్నచూపు చూస్తాం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అసలు కొన్ని సామాజిక వర్గాలు అయితే ఇప్పటివరకు ఎమ్మెల్యే కాలేదు, ఎమ్మెల్సీ కాలేదు, ఎంపీ అంటే చట్టసభల్లోకి వెళ్ళలేదన్నమాట. మరి కనీసం నామినేటెడ్ పోస్టులు ఇస్తున్నారంటే నామినేటెడ్ పోస్టులు కూడా ఇవ్వట్లేదు. అయితే మనం అందరం కూడా కాన్షీరామ్ గారు చెప్పారు, ఓట్లు మావి సీట్లు మీవా అని చెప్పేసి ఒక ఓటు ఒక నోటు ఇస్తే మన వాళ్ళు ఎందుకు అవుతారని చెప్పి చెప్పారన్నమాట. మరి ఆయన దాన్ని ఉత్తరప్రదేశ్లో ప్రూవ్ చేశారు. నాలుగు సార్లు మాయావతి గారు మరి ముఖ్యమంత్రి అయ్యారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ విధమైనటువంటి రాజకీయ చైతన్యం రావాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని సామాజిక వర్గాలు కూడా, అంటే ఎవరైతే ఇప్పటివరకు అట్టడుగా ఉన్నారో, రాజకీయంగా అణచివేశారో, మరి అంబేద్కర్ గారు చెప్పినట్టుగా ఎవరైతే పాలకులు ఉంటారో వాళ్ళు చట్టబద్ధంగా వ్యవహరించినప్పుడు మాత్రమే సామాజిక న్యాయం కానీ, ఆర్థిక న్యాయం కానీ, రాజకీయ న్యాయం కానీ అన్ని వర్గాల్లో జరుగుతాయి. మరి ఆ వ్యక్తి కానీ ఆ విధంగా కాకుండా పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకంగా ప్రజాస్వామ్య స్ఫూర్తిని దెబ్బతీసేటట్టుగా వ్యవహరిస్తే ఈ వర్గాలన్నీ కూడా నష్టపోతాయి అని చెప్పేసి ఆ రోజు అంబేద్కర్ గారు చెప్పిన విషయం మనం చూసామన్నమాట. అయితే ఇప్పటికైనా కూడా ఈ వర్గాలు చైతన్యం అవ్వాలి. నేను కూడా మరి దగ్గర రెండు వేల ఆరులో మరి ఆ రోజు Congress పార్టీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చారు. మరి కాపులను బీసీ జాబితాలో జాయిన్ చేస్తామంటే ఒక పదిహేను వందల కిలోమీటర్ల దాకా కుప్పం నుంచి పులివెందుల, తడి నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేసాము. తర్వాత ఆమరణ నిరాహార దీక్ష కూడా చేయటం జరిగిందన్నమాట. అంటే ఎన్నికలప్పుడు అనేక హామీలు ఇస్తున్నారు, ఏదైతే రాయితీలు ఇస్తున్నారు. కానీ ఎన్నికలు అయిన తర్వాత అవన్నీ కూడా ప్రభుత్వాలు మర్చిపోవటం, తర్వాత అణచివేయటం, ఇవన్నీ కూడా చూస్తున్నాం అన్నమాట. అయితే ఎందుకు రాజకీయంగా చైతన్యం కాలేదని చెప్పానంటే, ఇటీవల ఎన్నికల్లో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ బీసీ సామాజిక వర్గానికి ముఖ్యమంత్రి పదవి ఇస్తామని చెప్పేసి వాళ్ళు ప్రామిస్ చేశారు. అయినా కూడా ఇక్కడ బీజేపీని గెలిపించుకోలేనటువంటి పరిస్థితి మనం చూసాం అన్నమాట. అంటే ఇందాక మన పూర్ణచంద్ర గారు చెప్పినట్టుగా ఏ సామాజిక వర్గాలైతే ఐదు శాతం ఉండి వాళ్ళు తొంభై శాతం పదవులు తీసుకుంటున్నారో వారు చైతన్యం అయ్యి ఈ ఈ వర్గాలు కూడా తొంభై శాతం ఉన్న వర్గాలు కూడా మనల్నే ముఖ్యమంత్రి చేస్తానన్నా కూడా ఆ వ్యక్తులను కాన్ఫిడెన్స్లో తీసుకోకుండా మనం వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి తర్వాత మళ్ళీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి చెప్పడం కూడా మనం చూసాం. అంటే ఇంతవరకు ఎప్పుడూ కూడా బీసీలకి అవకాశం రాలే డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో. మరి అదేవిధంగా దళితులకు అవకాశం వచ్చింది రామోజీ సంజీవయ్య గారికి. వస్తే ఆయన పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ముఖ్యమంత్రిగా చేశారు, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్. ఆయన అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి చివరికి ఆయన దించేయటం ఎన్ని కూడా చేసాం మనం చూసాం. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఒక మంత్రి గారు ఆయన చెప్పుతో కొట్టారు, ఏది ముఖ్యమంత్రిని. ఒక ఒక డిస్కషన్ వచ్చినప్పుడు నువ్వు దీని మీద మాట్లాడతావా, నువ్వేంటి, నీ కులమేంటి అని చెప్పేసి ఆయన అవమానిస్తూ ఆయన చెప్పుతో కొట్టినటువంటి పరిస్థితి కూడా దామో సంజయ్ గారిని మనందరికీ తెలుసు అన్నమాట. అంటే కుల వివక్ష అనేది ఈ స్థాయిలో ఉంది తెలుగు రాష్ట్రాల్లో. మనం చెప్పుకోవాలంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ స్థాయిలో కుల వివక్ష లేదు అని మనం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అంటే మీకు అనేక ఎగ్జాంపుల్, మీరు తెలంగాణ చూసుకున్నా ఆంధ్రప్రదేశ్ చూసుకున్నా.
ఓకే, అంటే ఇప్పుడు దీనికి ఏంటి సార్, ఇందాక మీరే చెప్పారు ఇప్పుడు అధికారం అనేది సంజీవని అనేసి మీరు అన్నారు, ఓకే బాగానే ఉంది. ఈ సంజీవని కోసం ఎందుకని ఈ తొంభై శాతం ఉన్నటువంటి ఈ సామాజిక వర్గాలు ఎందుకు ప్రయత్నం చేయడం లేదు? అలాగే జనాభా నిష్పత్తి, సరే జనాభా గణన జరగలేదు, ఉన్నటువంటి సమాచారం మేరకు దాదాపు యాభై శాతం పైగా ఉన్నటువంటి బీసీలు రాజ్యాధికారం కోసం కాకుండా కేవలం రాయితీల దగ్గరే ఆగిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే దీని అంతటికి ఏంటి కారణం ఏంటి అసలు వాస్తవంగా ఏమై ఉండొచ్చు?
అంటే ఆర్థికంగా ఇవాళ రాజకీయాలు చాలా కాస్ట్లీ అయిపోయినాయి. మరి గత ఎన్నికల్లో మనం చూస్తే, అంతకుముందు ఎన్నికల్లో చూసినా కూడా మరి భారతదేశంలోనే వేల కోట్లు ఖర్చు చేసినటువంటి రాష్ట్రాలు ఏ ఉన్నాయి అంటే మన తెలుగు రాష్ట్రాలు చెప్పుకోవచ్చు అన్నమాట. బలహీన వర్గాలు కానీ దళితుల కంటే మన అంబేద్కర్ గారు రిజర్వేషన్స్ ఇచ్చారు కాబట్టి ఆ సీట్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కంటెస్ట్ చేస్తున్నారు. ఇతర సామాజిక వర్గాల విషయం వచ్చేసరికి మరి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి లేక వాళ్ళు ప్రజాప్రతినిధులుగా పోటీ చేయట్లేదు. అట్లనే వాళ్ళు రాజకీయంగా చైతన్యం ఉంటే ఆటోమేటిక్గా మన మన ఓటు మనం వేసుకుంటే మనం మనం ఎమ్మెల్యేలు అవుతాం, ఎంపీలు అవుతాం, ముఖ్యమంత్రులు అవుతాం. కానీ మన ఓటును కూడా మనం వేయకుండా మన మన ప్రత్యర్థులు అండి మన శత్రువులకు వేసి తర్వాత వాళ్ళే మనల్ని అణచివేయటము ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం అన్నమాట. అంటే ఒక జనరల్ ఇష్యూ దాని మీద ఎక్కడైనా అన్ని సామాజిక వర్గాలు కలిపి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఏ ప్రభుత్వం కూడా వారి యొక్క సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నం చేయట్లేదు.
ఓకే
చేయకపోగా ఇంకా ఏం చేస్తున్నారంటే ఈ సామాజిక వర్గాల్లో అనేక మంది స్వాతంత్ర సమరయోధులు, మహాపురుషులు, త్యాగపురుషులు అనేక మంది ఉన్నారన్నమాట. ఉన్నా కూడా వారి యొక్క పేర్లు కూడా కనీసం ఏ ఒక్క పథకానికి కూడా ప్రభుత్వాలు పెడతలేదు.
ఓకే
కేవలం ఎవరైతే పాలకులుగా ఉన్నారో, ఎవరైతే ముఖ్యమంత్రులుగా ఉన్నారో వాళ్ళ బంధువుల పేరు, వాళ్ళ తండ్రుల పేర్లు, వాళ్ళ పేర్లు పెట్టుకుంటున్నారు తప్పితే ఈ సామాజిక వర్గాల యొక్క పథకాలకు కానీ ఈ యొక్క స్కీమ్స్కి కానీ ఏటికైనా కూడా ఈ ఈ సామాజిక వర్గాల పేర్లు పెడతలేదు. పెట్టకుండా కూడా ఆ విధంగా కూడా వాళ్ళని అవమానిస్తున్నారు.
ఓకే సార్,
అంటే అధికారం మా చేతుల్లో ఉంది, మేము ఇష్టారాజ్యంగా చేస్తామని చెప్పేసి ఒక నియంత పోకటలో పోతున్నారు.
అవును, యా ఓకే
అందువల్ల అన్నిటికీ పరిష్కారం ఒకటే, రాజకీయంగా చైతన్యమైనప్పుడు వీళ్ళు వీళ్ళు చేసేటువంటి ఈ ఏవైతే ఈ మోసాలు కానీ కుట్రలు కానీ కుతంత్రాలు ఉన్నాయి కానీ వీటిని మనం ఎదుర్కోవాలంటే ఈ వర్గాల చైతన్యం అవ్వాల్సిందేను.
ఓకే ఓకే
వీళ్ళందరికీ కూడా పొలిటికల్ ఎడ్యుకేషన్ ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. అది ఇప్పుడప్పుడే ఈ వర్గాలకు వస్తున్నాయి.
చూద్దాం. అలాగే sir.
రాబోయే ఎన్నికల్లో డెఫినెట్గా దాని యొక్క మార్పుల్ని మనం చూస్తానికి అవకాశం ఉంది.
Yeah okay yeah రే వెంకటరమణ గారు, గుడ్ ఆఫ్టర్నూన్ సార్. సార్ ఇప్పుడు ఒకటి ఏంటంటే